నవరాత్రులో భాగంగా రెండవ రోజు అమ్మవారు 4వ తారీఖు 10వ నెల 2024 శుక్రవారము గాయత్రీదేవి అలంకారంతో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. గాయత్రీదేవి అనగా అమ్మవారికి 5 ముఖాలు, 5 వేదాలు. ఈ విధంగా వేదం మొత్తంలో కూడా ముఖ్యమైన స్థానం అమ్మవారికి ఉంది అంటే అది కేవలం గాయత్రీదేవికి మాత్రమే. om భూర్భువ సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇవి 24 అక్షరాలు 24,000 శ్లోకాలతో రామాయణం మొత్తం రచించబడింది. గమనించండి, అంత ఆషామాసి మన వేదాలు, శాస్త్రాలు, పురాణాలు లేవు. ఎంతో ఋషులు మునులు వారి యొక్క జీవిత త్యాగాన్ని బట్టి ఈనాడు ఈ విషయం మనం చర్చించుకుంటున్నాం. అంటే అనేక వందల వేల లక్షల సంవత్సరాల కిందటి సనాతన ధర్మాన్ని ఎంతోమంది ఎన్నో విధాలంగా నాశనం చేసి చూసినప్పుడు కూడా అందులో ఇంకో కొత్తదనం కనబడుతుంది తప్ప మరి పాదానికి వెళ్ళే అవకాశం లేదు. ఇలాంటి అన్ని కూడా ఇతర మతస్థులు డబ్బింగ్ కొట్టకూడదనే ఆలోచనతోటి మన ఋషులు మునులు ఇలాంటి శ్లోకాలు, ఇలాంటి సంస్కృత పదాలు, ఇలాంటి తాత్పర్యాలు దాన్ని జోడించారు. ఇవే కనుక అందరు నేర్చుకుంటుంటే అందరు డబ్బింగ్ కొట్టేవారు, పంతులు అవసరం లేదు. ఇక అందరు నేర్చుకోవచ్చు, అందరు చదువుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు ఆల్రెడీ అక్కడక్కడ ఇతర మతస్థులు సుప్రభాత సేవలు అని చెప్పి గంట కొట్టడం కానీ, విగ్రహాలు లేదు అన్నవాళ్ళు కూడా విగ్రహాలు సృష్టించుకొని పూజలు చేస్తున్నారు. మరి ఇలాంటి శ్లోకాలు ఎందుకు పెట్టారంటే అర్థం చేసుకోవాలి. రెండవ రోజు గాయత్రీదేవి వేదాలకు మూలము అమ్మవారు. ఈ యొక్క gayatri mantra ఏదైతే ఉందో మీ పిల్లలకు ప్రతినిత్యము 11 సార్లు ఈ యొక్క మంత్రాన్ని జపించమని చెప్పండి. వాళ్ళ విద్య ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా ముందుకు సాగుతారో మీరు ఆలోచించుకోండి. ఈ మంత్రము మామూలు మంత్రం కాదు ఇది. ఒకసారి పలకని మీరు కూడా పలకడానికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. అలాంటి మంత్రము ఈ మంత్రం. om భూర్భువ సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ 24 అక్షరాలలో ఆ 24,000 శ్లోకాలతోటి రావణుడు రచించిందంటే ఎంతటి అద్భుతం మీరు ఆలోచించండి. మీ పిల్లలకు ఇలాంటి నేర్పించండి. ఈ గాయత్రి మాత యొక్క దేవి శ్లోకము ముక్తా విద్రుమహేమ నీలధవల ఛాయైర్ముఖై తీక్షణై యుక్తా బిందు నిబద్ధ రక్తమకుటాం తత్వార్ధ వర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుశశకాం శుభ్రం కపాలం గదాం శంఖచక్రమదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. అమ్మవారు ఆ యొక్క 5 భుజాలతోటి 10 చేతులతోటి ఏ చేతిలో ఏ ఆయుధం ఉన్నదో అంత కూడా వర్ణింపజేస్తున్నది. ఈరోజు అమ్మవారికి అతి ప్రీతికరమైన వస్త్రము నారింజ రంగు చీరతోటి అమ్మవారు దర్శనమిస్తుంది. మరి అదేవిధంగా అమ్మవారికి చింతపండు పులిహోరతోటి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. మొదటి రోజు మనం కట్టెపొంగ నైవేద్యం పెట్టాము. ఇప్పుడు రెండో రోజు అమ్మవారికి పులిహోర పెడుతున్నాము. ఆ యొక్క బాల అనగా అమ్మవారు చిన్నపిల్ల కట్టెపొంగ నైవేద్యం తిని కొద్ది పెద్ద అయిన తర్వాత అరిగించిన శక్తి ఉంటుంది కాబట్టి ఇక్కడ చింతపండు పులిహోరను మనం తీసుకున్నాం. ఈ గాయత్రి మాత యొక్క మూలమంత్రం ఏదైతే ఉందో మీ పిల్లలకు ప్రతినిత్యం 11 సార్లు జపించే విధంగా మీరు ఆ పిల్లను ప్రోత్సహించండి. ఆ యొక్క వికసించే బుద్ధి ఏ విధంగా ఉంటుందో మీరు ఆలోచన చేయండి. ఒక భక్తి మార్గము, ఒక దైవ మార్గంలో వాళ్ళు నివసిస్తూ 10 మంది ఉపయోగపడే విధంగా భావి తరాలకు పిల్లలు చెప్పే విధంగా వాళ్ళు తయారవుతారు. ఈ గాయత్రి మాత ఆశీర్వాదం వల్ల వాళ్ళ విజ్ఞానము వికసింపజేస్తుంది. విశ్వ ప్రపంచానికి అవసరమయ్యే విద్య ఏదైతే ఉందో ఈ శాస్త్రాలలో ఉంది. అది తెలుసుకోవాలంటే ఈ 9 రోజులు 9 అమ్మవార్లను ప్రీతికరంగా భక్తితోటి పూజించండి, అమ్మవారి సంపూర్ణ ఆశీర్వాదం పొందండి అని చెప్పి రెండవ రోజు గాయత్రి మాత ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పి ముగిస్తున్నాం.